ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి నూట ముప్పైవ శ్లోకం. వెలుతురులో రకరకాల కుండల భౌతిక స్వరూపాల్ని గుర్తించగలిగినట్లు అహంకారం నుండి దేహం దాకా ఉన్నటువంటి వివిధ ఇంద్రియాలు, సుఖ దుఃఖాదుల యొక్క నిజస్వరూపాల్ని ఆ ఆత్మ యొక్క ప్రకాశం వల్లనే తెలుసుకోగలుగుతున్నాం. ఎందుకంటే పరమజ్ఞానం యొక్క సారం ఆత్మే. అహంకారం మొదలుకొని దేహం దాకా ఉండేటటువంటి ప్రతిదీ, విషయాలు, సుఖాలు మొదలైనవన్నీ కూడా పగిలిపోయే స్వభావం గల కుండ వంటిదేనని మనకు బోధపడేది కూడా నిత్య సత్యమైన ఆత్మజ్ఞాన సారం వల్లనే. అహంకారాది దేహాంత విషయాశ్చ సుఖాదయః వేద్యంతే ఘటవద్యేన నిత్యబోధ స్వరూపిణ.
సర్వం శ్రీ సద్గురార్పణం.